వాడిని ఏమి అనలేక పోలీస్ కస్టడీలో టార్చర్ చేసి వాళ్ళిద్దరిని కూడా చంపేశారండి. ఇది మనము న్యూస్లో, ఇండియా రిపోర్ట్లో మనకు పబ్లిష్ అయినటువంటి స్టాటిస్టికల్ న్యూస్. దాని తర్వాత పద్నాలుగు సంవత్సరాల బాబు క్రైస్తవునిగా మారి ప్రభు కొరకు సాక్ష్యం ఇస్తుంటే వాళ్ళు ఏం చేశారంటే ఒడిశా గవర్నమెంట్ తట్టుకోలేక, ఊరు వాళ్ళు తట్టుకోలేక వీడు క్రైస్తవ దేవ దేవుణ్ణి మన మధ్యలోకి తీసుకొస్తున్నారని వాడిని ఏం చేశారంటే ఆ ఫేత్ మీద వాడిని టార్చర్ చేసి ఒక నక్సలైట్ గా చంపేశారండి. మనం గనక ఛత్తీస్గఢ్ అలాంటి ప్రాంతాలలో చూస్తే చాలా మంది పిల్లలు సుమారు ముప్పై సంవత్సరాల వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఎవరంటే కేవలము క్రైస్తవ దళితులు మాత్రమే. ప్రభువును నమ్మ ఎవరు వాళ్ళ పక్షాన మాట్లాడేవారు లేరండి. ఎందుకు మాట్లాడేవారు లేరంటే వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవుడు, వాళ్ళు నమ్ముకున్నటువంటి విశ్వాసం. మనం గనక చూసినట్టయితే ఈ రోజు జరిగే విషయాలలో మనం గనక చూసినట్టయితే ఏమి జరుగుతుందంటే చాలా మంది క్రైస్తవులకు, ప్రభువుని నమ్ముకున్నటువంటి వాళ్లకు, పాస్టర్లకు, ఎవాంజలిస్టులకు మావోయిస్టులు అని ముద్ర వేసి వాళ్ళ ఊర్లకు రాకుండా చేస్తున్నారండి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. మనము గనక ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలలో గనక చూసినట్టయితే మూడు వందల ముప్పై ఇరవై ఏడు కేసులు ఫైల్ అయ్యాయండి. దాని తర్వాత మనం కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే ఛత్తీస్గఢ్లో ముప్పై ఐదు, మరి మధ్యప్రదేశ్లో ఇరవై ఎనిమిది, దాని తర్వాత జార్ఖండ్లో ఇరవై ఐదు, అట్లా రకరకాలమైనటువంటి అన్యాయమైనటువంటి కేసులు రకరకాల పాస్టర్ల మీద, సేవకుల మీద అయ్యాయి. దాని తర్వాత గనక మనం చూసినట్టయితే మరి కొన్ని రాష్ట్రాలలో, కొన్ని ప్లేసెస్లలో పాస్టర్ల మీద, సేవకుల మీద మరి పోస్కో యాక్ట్లు పెట్టి ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు జైలు శిక్ష పడేటట్టుగా చేశారండి. మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు వాళ్ళ పక్షాన. నేను ప్రభువునే నమ్ముకున్నా అని నిజంగా ఆయన విశ్వాసంతో గనక ఉంటే ఆయనకు సహాయం చేసే మనలాంటి క్రైస్తవులు గనక లేకపోతే ఇరవై సంవత్సరాలు తన జీవితాన్ని మొత్తం కూడా ఆ జైలు జీవితము గాయపరచబడింది. అంటే క్రైస్తవుడు గనక స్వరమెత్తి విశ్వాసంతో ముందుకు వెళ్దామంటే రకరకాల కేసులు పెడుతున్నారండి. మనము గనక బాగా గమనిస్తే మనము గనక బాగా గమనిస్తే అండి ఏం జరుగుతుందంటే మరి దళితులకు మరి వారు వారి ప్రాంతాలలో సేవ చేసే మరి క్రిస్టియన్ మిషనరీస్కు ఎన్నో ఉన్నటువంటి దానికి మరి ఈ బీజేపీ గవర్నమెంట్ ఏం చేశారంటే మరి foreign contribution regulation act regulation act తీసుకొచ్చారండి. ఇది ఏం చేశారంటే ఈ క్రైస్తవులు వీళ్ళు సేవ చేసేది దళితుల మధ్యలో, క్రైస్తవుల మధ్యలో సేవ చేసి వారు వారి సోషో ఎకనామిక్ ఎడ్యుకేషన్ వాళ్ళ దాన్ని బాగు చేసి విశ్వాసంలో ముందుకు నడిపిస్తుంటే ఏ నరేష్ విశ్వాసంలో ముందుకు నడిపిస్తుంటే ఏం చేస్తున్నారంటే వాళ్ళకు వచ్చేటువంటి ఫండ్స్ ను క్లియర్ గా మానిటర్ చేసి వాటికి కోతలు పెట్టారండి. ఎందుకంటే క్రైస్తవులే కానీ దళితులే కానీ ఎడ్యుకేషన్కు, డ్రింకింగ్ వాటర్కు, రోడ్ యాక్సెస్కు వీటికన్నిటికీ కూడా లేకుండా వాటికి రీన్యువల్ చేయాలా, వాళ్ళకి అప్రూవల్ తీసుకోవాలా, వాళ్ళకు మంచి కనిపిస్తే మాత్రమే వాటికి రీన్యువల్స్ ఇస్తారండి. అట్లా కొన్ని లక్షల క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ యొక్క ఫండ్స్ ను క్యాన్సిల్ చేయడం జరిగింది మీరు కనుక చూసినట్టయితే స్టాటిస్టికల్ రిపోర్ట్. దాని తర్వాత ఏం చేశారంటే యాంటీ కన్వర్షనల్ లాస్ తీసుకొచ్చారండి. తీసుకొచ్చి సుమారు ఒక పన్నెండు ప్లేసెస్లలో మరి వాళ్ళని కంప్లీట్గా ఆఫ్ చేయడం జరిగింది. దాని తర్వాత కనుక మనం కనుక చూస్తే ఎవరైతే నిజంగా కష్టపడి మరి పేదలకు ఎడ్యుకేషన్ ఇవ్వాలా, పేదల కొరకు ముందుకు వెళ్ళాలని వాళ్ళు కనుక భావించి ముందుకు వెళ్ళినట్టయితే ఏమి జరుగుతుందంటే వాళ్ళ మీద సెక్సువల్ అసాల్ట్ కేసెస్ బట్టి చాలా స్కూల్స్లో జార్ఖండ్, ఒరిస్సా, ఉత్తరాఖండ్ రకరకాల రాష్ట్రాలలో కూడా మరి మూసివేయడం జరిగిందండి. ఎందుకంటే మరి మనలాంటి దళిత క్రైస్తవులు మరి న్యాయానికే కానివ్వండి, ఎడ్యుకేషన్కే కానివ్వండి, దేనికి కూడా ముందుకు వెళ్లకుండా మరి ఇవి ఇవన్నీ కూడా అడ్డుబండలు చేస్తున్నారు. మనం గనక చూసినట్టయితే మరి వాళ్ళు ఎక్కడైనా ఆరాధనలో గనక ఎక్కడైనా వాళ్ళు ఆరాధించుకోవడానికి గనక వెళ్ళినట్టయితే అక్కడ గంజాయి మొక్కలను ఆడ వేసి, ప్లీజ్ ఒక్క రెండు నిమిషాలు మీరు మాట్లాడుతుంటే నాకు ఆ ఫ్లో పోతుంటది, దయచేసి ఏమనుకోవద్దు. అయితే ఇక్కడ వాళ్ళు ఆరాధించే ప్రాంతాలలో వాళ్ళు పెట్టినటువంటి ప్లేసెస్లలో కనుక వాళ్ళు ఆరాధిస్తుంటే ఆ ప్లేసెస్లలో గంజాయి గింజలు వేసి దాన్ని నిషేధ నిషేధిత ప్రాంతంగా ప్రకటించి దాన్ని ఏం చేస్తున్నారంటే అక్కడ వాళ్ళు సేవ చేయకుండా వాళ్ళు ఆరాధించకుండా చేస్తున్నారు. అట్లా అన్రిపోర్టెడ్ కేసెస్ ఎన్నో ఉన్నాయండి. మరి చాలా విషయాలు గమనించాలా, ఎందుకంటే సాతానుడు బాగా మనం ఒక బాక్సింగ్ చేసేటప్పుడు ఎప్పుడు బాక్సింగ్ చేసేటోనితోటే ఫైటింగ్ చేయాలా. నిజమైన క్రైస్తవులము కాబట్టే ఈ రోజు యుద్ధము ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి క్రైస్తవులారా, మనమందరం ఏం చేయాలంటే మన దగ్గర ఒక కొరడా ఉంది, చట్టం అనే కొరడా. మా దగ్గర ఒక టీం ఉంది. మరి ఫర్దర్గా మేము ఏం చేయాలో ఆలోచిస్తున్నాం, ముందుకు ఎలా వెళ్ళాలో ఆలోచిస్తున్నాం. కాబట్టి మా వంతు సహాయమే కాదండి, మరి మీరు కూడా మీ ఆలోచనలు మీ సూచనలు కూడా మన టీ లీగల్ టీంకి ఇచ్చినట్టే. దాని తర్వాత కూడా మరి అన్నగారు మరి ఆ మన ఎక్స్ఎంపీ గారు చెప్పినట్టుగా మన హర్షకుమార్ అన్నగారు praveen pagadala విషయంలో కూడా కొంచెం గ్రౌండ్ వర్క్ మేము చేస్తున్నామండి. తెలంగాణ హైకోర్టులో దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా, దాని తర్వాత బ్రదర్ కూడా మేము ఎన్ని ఇన్పుట్స్ ఇవ్వగలుగుతామో, ఎందుకంటే నాది పిహెచ్డి ఇన్ లా కాబట్టి ఎట్లా చేయాలో ముందుకు వెళ్ళాలో దాని విషయంలో కూడా క్రైస్తవులకు ఎలా తర్ఫీదు ఇవ్వాలా, లీగల్గా వాళ్ళని ఎలా ముందుకు తీసుకుపోవాలంతా కూడా మా లీగల్ టీం అంతా కూడా ప్రయాసంతో ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు మరి సభ వారికి ఆ, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. లాస్ట్గా మా తమ్ముడు రవి మాట్లాడతాడండి రెండు నిమిషాలు.
మీ అందరికీ వందనాలు దేవుని పైన. ఏం లేదండి, మనకు భా- భారత రాజ్యాంగంతోనే మనకు చట్టాలు నడుస్తున్నాయి, భారత రాజ్యాంగంతోనే మనకు కోర్టులు నడుస్తున్నాయి, భారత రాజ్యాంగంతోనే ప్రెసిడెంట్ కానీ మన మన దేశం నడుస్తుంది. కానీ భారత రాజ్యాంగం ఉన్న అవగాహన మన క్రైస్తవులు రావాలి. ఆర్టికల్ నైన్టీన్ వాక్ స్వాతంత్ర హక్కు అంటే ప్రతి ఒక్కరు తన మతాన్ని గురించి చెప్పొచ్చు, కానీ తన మ- దా- ఆ ఉద్దేశంతో ఎంతో మంది క్రైస్తవుల్ని కొడుతున్నారు. కానీ మన క్రైస్తవులు ఆ లీగల్ అవేర్నెస్ అనేది లేదు. మనకు మన వాయిస్ వినిపించే నాయకుడు లేడు. కాబట్టి రాబోయే తరాల్లో మన గురించి మన వాయిస్ వినిపించే నాయకుడు మనం ఎన్నుకోవాలి. అలాగే ప్రతి ఒక్క లీగల్ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్క క్రైస్తవునికి రావాలి. ప్రతి ఒక్క క్రైస్తవునికి ప్రశ్నించే గుణం కూడా రావాలి. ఎవరో కొడితే మనం పడకూడదు, మనం పడే వాళ్ళం కాదు. ఇప్పుడు ఇప్పుడు మనం ప్రశ్నించే వాళ్ళంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you one and all.
రైట్ అండి. మరి అజయ్ బాబు గారు ఉన్నప్పుడు వాళ్ళు ఒక ఎనిమిది తొమ్మిది మంది నాతో పాటు యూత్ ఉన్నారండి. వాళ్ళు కంపల్సరీ ఆ, నేను పిలుస్తానండి. మొట్టమొదటిగా మరి రెండు రెండు మూడు నిమిషాలండి please. I also request Mister Shakeel please to come on the dais అండి ప్లీజ్. సోషో ఎకనామిక్ నుంచి వచ్చారు టూ మినిట్స్. మన అశోక్, గ్యారీ, సునీల్, నోయల్, దిన్నా, జోషి, యోహాన్, డేవిడ్, సన్నీ, నరేష్, దాని తర్వాత జోహర్. దయచేసి, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆ, మన దాంట్లో ప్రయాసపడ్డారు. యోహాన్ వాళ్ళంతా కూడా. Thank you. Thank you అండి.
నిజంగా గట్టిగా క్లాస్ కొట్టండి. లీగల్ టీము అజయ్ బాబు గారికి బెయిల్ తీసుకొచ్చింది ఈ అన్న ఈ అన్న వల్లే. గట్టిగా చప్పట్లు కొట్టాలి వాళ్ళకి. మనకి ఎందుకంటే సమయాభావం లేదు కాబట్టి మాట్లాడాలనుకుంటున్నాం. చాలా మంది కూడా వక్తల వల్ల మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళతో పాటు ఎవరు కూడా సమయాభావం లేదు మనకి. ఎందుకంటే మనం స్టార్ట్ చేసి మూడు గంటలు అనుకున్నాం. మన బ్యాట్ ఏంటంటే సిక్స్ థర్టీకి మనం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి వరకు కూడా మనం ఫ్లెక్సీ మనమే కట్టుకున్నాం, అన్ని మనమే చేసాము. చాలా మంది ఏదైతే మనం గెస్ట్లో పిలుచుకున్నాం వాళ్ళు ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు. దయచేసి ఎవరు కూడా అన్యతగా భావించొద్దు. మీ కంప్లిమెంట్ గట్టిగా చెప్పండి. చూడండి ఎంత డబ్బులు ఒక లైన్ లో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ అంటే సుమారు అంతమంది నిండి ఇప్పటిదాకా ఉన్నారు. గ్రేట్.
ఎంఏ షకీల్ అండి, who is my mentor and also guide in everything, he who is working with us. I request please to
Thank you, uh, Mister Prashant and team. Uh, it's wonderful to see you all, but this occasion is to fight back what is happening in this country. We have to take a stance now. Every We are here to render support to you, and we are here to render the solidarity what is happening in the country against the Christian community. We will be with you and support you in all your endeavors. And we have the Sarah Matthews here also with us. Uh, Sarah Matthews. Uh,
Sarah Matthews and our uh, legal team is there because this is a backbone for entire things. ఒక్క నిమిషం.
అన్న, అజయ్ బాబు మాట్లాడాలి, ఆయన అభినవ్ అభినవ్ ఇద్దరు ఉన్నారు.
This is a very very key, right? అయితే ఆ సమయం లేదండి. What is his name?